Nandamuri నరసింహం balakrishna వారసుడు Nandamuri Mokshagna టాలీవుడ్ ఎంట్రీకి రంగం సిద్ధమైన విషయం తెలిసిందే. ఈ మేరకు ఇటీవలే అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేశారు. సో ఈ సినిమాని నందమూరి balakrishna తనే నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఆ హనుమాన్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న ప్రశాంత్ వర్మ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. PVCU Prashanth Varma cinematic universe లో భాగంగా ఈ సినిమాను తెరకెక్కించబోతున్నట్టుగా కూడా దర్శకుడు ఇప్పటికే ప్రకటించడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఆయన తెరకెక్కించిన హనుమాన్, రాబోతున్న జై హనుమాన్ లో సూపర్ హీరో కాన్సెప్ట్ ని తీసుకున్న ప్రశాంత్ వర్మ mokshagna ఎంట్రీ కోసం కూడా అలాంటి సూపర్ హీరో కాన్సెప్టే తీసుకున్నారట. అది కూడా ఇండియన్ మైథాలజీలోని ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ని తీసుకొని ఈ mokshagna తొలి సినిమా కోసం ఆ పవర్ఫుల్ క్యారెక్టర్ ని క్రియేట్ చేసి దాన్ని ఒక సినిమాగా ప్రేక్షకుల ముందు తీసుకురాబోతున్నారట ప్రశాంత్ వర్మ. సో ఇలాంటి ఎలిమెంట్స్ అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథతో రాబోతుండడంతో mokshagna ఎంట్రీపై అటు ఇండస్ట్రీ పరంగా గానీ ఇటు నార్మల్ ఆడియన్స్ పరంగా గానీ ఒక ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ అయిందని చెప్పాలి. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ సినిమా పైన ఒక స్ట్రాంగ్ బజ్ క్రియేట్ అయింది. దానికి ప్రశాంత్ వర్మ లాంటి young and dynamic director add అవడంతో ఎక్స్పెక్టేషన్స్ మరింత లెవెల్ కి చేరుకున్నాయి. ఇక తాజాగా mokshagnaకు సంబంధించిన ఒక లుక్ Social Media లో వైరల్ అవుతుంది. ఆ లుక్ లో mokshagna పర్ఫెక్ట్ హీరో మెటీరియల్ లాగా తన బాడీని మలుచుకొని లాంగ్ హెయిర్ తో సన్నని గడ్డంతో ఒక స్టైలిష్ అండ్ ఎనర్జెటిక్ లుక్ లో ఆ ఫోటోలో కనిపిస్తున్నారు mokshagna. ఇక ఆ ఫోటోకు సంబంధించిన లుక్ ఆయన తొలి సినిమాకి సంబంధించింది అంటూ కూడా బయట ప్రచారం జరుగుతుంది. మరి ఈ లుక్ లో గనక ఆయన తొలి సినిమాలో కనిపిస్తే మాత్రం ఆ సినిమా పైన అంచనాలు గానీ అటు సినిమా పరంగా వచ్చే రిజల్ట్ గానీ ఒక రేంజ్ లో ఉండబోతుంది అన్నట్టుగా నందమూరి ఫ్యాన్స్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. మరి ఈ లుక్ తోనే mokshagna తన తొలి సినిమాలో ఎంట్రీ ఇవ్వబోతున్నాడా అనేది కూడా ఆ మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. కథను ఇప్పటికే లాక్ చేసేశారు Prashanth Varma. Simba is coming అనే ఒక హ్యాష్ ట్యాగ్ తో ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆ సింబా అనే ఎలిమెంట్ ని ఇటు mokshagnaని కంపేర్ చేస్తూ ఒక సాలిడ్ ఎమోషన్ ని అటు సాలిడ్ ప్రమోషన్ ని అటు నందమూరి ఫ్యాన్స్ గానీ ఇటు ఇండస్ట్రీ గానీ ఆడియన్స్ లోకి తీసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరి అదే రేంజ్ లో సినిమా ఉండబోతుందా అనేది తెలియాలంటే వచ్చే సంవత్సరం వరకైతే ఆగాల్సిందే. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ రిషబ్ శెట్టితో జై హనుమాన్ సినిమాను తెరకెక్కిన విషయం తెలిసిందే. ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన హనుమాన్ సినిమాకు సీక్వెల్ గా వస్తుంది. దాంతో జై హనుమాన్ సినిమా పైన కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సినిమాలో కాంతారా సినిమాతో నేషనల్ అవార్డు అందుకున్న రిషబ్ శెట్టి హనుమాన్ పాత్రలో ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. ఇటీవల ఆయనకు సంబంధించిన ఫస్ట్ లుక్ ను కూడా విడుదల చేశారు. దీంతో ఫస్ట్ లుక్ ఎప్పుడైతే విడుదలైందో అప్పటి నుంచి కూడా ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ఈ నేపథ్యంలో తాజాగా mokshagnaకు సంబంధించిన సినిమా గురించి, ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ గురించి, ఆయన తాజాగా విడుదలైన లుక్ గురించి ప్రస్తుతం Social Media లో న్యూస్ ట్రెండ్ అవుతున్నాయి. అదే రేంజ్ లో సినిమా కూడా తీసి ప్రేక్షకుల ముందుకు వస్తే ఖచ్చితంగా భారీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ట్రేడ్ అనలిస్టులు ఇప్పటికే జోష్ అని చెప్తున్నారు అనమాట. సో తాజాగా Social Media లో ట్రెండ్ అవుతున్న mokshagna లుక్ పై మీ కామెంట్ ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.